సైకాలజీ అనుకున్నాను. అందుకని సైకలాజికల్ మెకానిజంకి సంబంధించింది కాదు ఇప్పుడు మనం చెప్పుకుంటాం, దానిపై ఏమండి. ఇప్పుడు ఇది తెలుసుకుంటానికి వీలున్నట్లయితే ఏమై ఉండేది? ఏది? ఇది ఆత్మజ్ఞానం కాదు, మనస్సు ఇంద్రియములకు సంబంధించిన జ్ఞానము, అది నేను కాదు అని తెలుసుకుంటానికి వీలైతే, ఆ తెలుసుకుంటానికి వీలవుతున్న టైంలో ఉన్న దాన్ని కూడా అజ్ఞానమే కానీ జ్ఞానం కాదు. ఏమండి, నాకు వస్తున్నటువంటి అభిప్రాయములన్నీ కూడాను నేను కాదు అని అనుకుంటూ ఉన్నప్పుడు మనకున్న దాని పేరు జ్ఞానం కాదు. దాని పేరేమిటి? యాక్టివిటీ, సైకిక్ యాక్టివిటీ తప్ప యాక్టివిటీ జ్ఞానం ఎట్లా అవుతుందండి? రొయ్యన మిషన్ తిప్పుతూ ఉంటే అది మాట్లాడటం అవుతుందా? పాట పాడటం, పిండి మర వేయటం, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ వాయించడం రెండు ఒకటే అవుతుందా? సౌండ్ అది కామన్ అయ్యా. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ వాయిస్తే ఇన్స్ట్రుమెంట్ వినపడదు, మ్యూజిక్ వినిపిస్తుంది. ఏమండి, పిండి మర వాయిస్తే మర వినపడుతుంది కానీ దానికి దీనికి తేడా ఉంది. కనుక సైకలాజికల్ అండ్ సైకిక్ యాక్టివిటీకి మనకి చాలా ఏనుక్కి పీనుక్కి ఉందని తేడా. మనం వేరు, సైకలాజికల్ యాక్టివిటీ వేరు. మనం వేరు, సైకలాజికల్ యాక్టివిటీ వేరు అనే అభిప్రాయం వస్తున్నంతసేపు ఉన్నటువంటి దాని పేరు సైకలాజికల్ యాక్టివిటీ కానీ మనం కాదు. అలాగే కనుక సైకలాజికల్ యాక్టివిటీ కాకుండా మనం అంటే ఏమిటో అది అందటానికి వీలున్నట్లయితే అది అబద్ధాలు మనం అని తెలుసుకోమని. అంటే ఏమిటి? ఇది సైకలాజికల్ యాక్టివిటీ, దీనికి పైన మనం ఉన్నాము, మనం దానిపైన ఉన్నాము. ఆ అంటున్నది కూడా మనస్సే. అంటే the same rogue is imitating. అంటే ఓహో ఇది కూడా మనస్సేనా, అయితే దీనిపైన మనం ఉన్నాం అనమాట. అంటే మళ్ళీ వాడు అదే, అది కూడా వాడే అంటాడు. నువ్వు లక్ష మాటలు ఆత్మజ్ఞానం నేను దీనిపైన ఉన్నాను దీనిపైన ఉన్నాను నాన్న, ఆ లక్ష మాటలు కూడా నువ్వు ఈ మనస్సే నిన్ను మోసపుచ్చుతూ దీనిపైన ఉన్నాను దీనిపైన ఉన్నాను అని అంటూ ఉంటుంది కానీ దానిపైన ఉన్న నీవు కాదు అనేది. ఎందుకంటే దీనివలన ఏం తేలింది? మొన్న చెప్పుకున్న సూత్రం, చిత్త అంతర్ అంతరదృశ్యే బుద్ధి బుద్ధే మతి ప్రసంగ స్మృతి సంకరస్య అని చెప్పాడు కదా. అంటే ఏంటి? బుద్ధి బుద్ధి కలుగుతుంది అంటే దీని మించి దీని మీద పడ్డది. ఇది బాహ్య ప్రపంచంలో ఉన్నది. దీని మీద ఇక్కడెక్కడో ఇంకో కేంద్రం నుంచి వెలుగుపడ్డది. ఇది బాహ్య ప్రపంచంలో ఉన్నది అంటే దీని మీద మళ్ళీ వెలుగుపడ్డది. ఆ ఇది ఆత్మజ్ఞానం. ఎక్కడి నుంచి పడ్డది? మనసులోంచే. కనుక బుద్ధిని గురించి మీకు పుట్టిన బుద్ధే కానీ ఇది మీరు కాదు.
అది వాడు చెప్పింది మొన్న చెప్పుకున్నటువంటి సూత్రంలో ఏమన్నాడు? మీకు ఎప్పుడైతే రెండవ వస్తువు మీ చేత పర్సీవ్ చేయబడుతూ ఉన్నదో అప్పుడు ఈ పర్సీవ్ చేస్తున్న మీరు మీరు కాదు, చేయబడుతున్నటువంటి ఆబ్జెక్టు మీరు కాదండి అన్నాడు. లేకపోయినట్లయితే మీరనే పేరుతో కొన్ని వేల మంది పగటి వేషగాళ్ళు వరుసన అదే వేషం వేసుకుని మోసగిస్తారు. రెండవ ప్రపంచ మహాసంగ్రామంలో ఐదుగురు హిట్లర్లు ఉండేవాళ్ళు, మీరు చదివి ఉంటారు కొన్ని పుస్తకాలు. అందుకని చిట్ట చివరికి హిట్లర్ చచ్చాక అసలు హిట్లర్ చచ్చాడో లేదో వీళ్ళు తెలిసేటప్పుడు ఆరు నెలలు పట్టింది. జ్వరం వచ్చి చచ్చారు రష్యా వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు. అసలు హిట్లర్ పోయాడో లేదో తెలియలేదు ఆరు నెలల దాకా. పోకపోతే మళ్ళీ ప్రమాదం ఎక్కడి నుంచో ఏదో పేలుతుంది. అట్లాంటిది అంటే ఎంత బ్రహ్మజ్ఞానం ఈ పుస్తకాల్లో ఉన్న చిలక పలుకులు మనం పలికినా ఇవన్నీ కూడా దేంతో పలుకుతున్నాం? కానిస్టేబుల్ వేషం వేసుకున్నటువంటి కనపు దొంగతోనే మనం ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. ఏముండో మా ఇంట్లో దొంగతనం జరుగుతుంది, మీరు రండి కానిస్టేబుల్ వారు అని. సంత చివరి వాడు నుంచొని ఉన్నాడు కానిస్టేబుల్ వేషం వేసుకుని. ఎవరు? దొంగే. వాడితో మనం చేస్తున్నటువంటి ఫిర్యాదు ఎంతో ఇది అంతే, అంతే తప్ప ఇంకేం కాదు. ఇక్కడ ఈ చెప్పినటువంటి సూత్రంలో అది కనుక ఏం చేసినా అదంతా కూడా అతి ప్రసంగమే. ఇరవై ఒకటో సూత్రం మనం చెప్పుకున్నాం. ఇరవై ఒకటి జాల్కూలు చెప్పింది చెప్పుకున్నాం, అది చెప్పుకోండి. చెప్పలేదా? ఆహా, అయితే ఇరవై ఒకటి అర్థం చెప్పుకున్నాం. ఇరవై ఒకటి ఇది సూత్రం. చిత్తాంతర దృశ్యే బుద్ధి బుద్ధే రతి ప్రసంగ స్మృతి సంకరశ్చ. చిత్తాంతర దృశ్యే బుద్ధి బుద్ధే అతి ప్రసంగ స్మృతి సంకర చ. చిత్త అంతర దృశ్యే అంటే చిత్తము యొక్క అంతరం అంటే మరి ఒకటి, అంటే భేదం అనమాట. దృశ్యే అంటే చూడబడగా. ఇప్పుడు మనం చూస్తుంది కదండి హయ్యర్ అండి అని దాన్నే ఇంకో పేరుతో చూస్తా ఉన్నాడు. చిత్త అంతర దృశ్యే, ఈ చిత్తమునందు అంతరం చూడగా అంటే ఈ చిత్తం కాదు ఆ చిత్తం. మనం చిత్తం అనే పేరు పెట్టకుండా దానికి ఆత్మ అనే పేరు పెడుతున్నాం తెలియక. ఆ రెండో దానికి చూసారా, చెప్పాను కదా, కొత్తగా విశాఖపట్నం వచ్చినవాడు బ్యాండు మేళం వాయించేవాడిని చూసి నేవీ ఆఫీసర్ అనుకున్నట్టు డ్రెస్ అలాగే ఉంటుంది ఇద్దరికి. అలాగా వీడు వీడిని పెద్దవాడు అనుకుంటుంది, చిత్తం కాదు ఇది, చిత్తం కాదండి ఇది, ఇది ఇప్పుడు మా లోక విషయాలు కోరుతూ ఉన్నటువంటిదంతా చిత్తం తప్ప మోక్షాన్ని కోరేటువంటిది ఆత్మ అని తాను తాను వంచన చే అసలు కోరేది ఆత్మ కాదని తెలీదు. ఏం కోరటం అనేటువంటి స్థితి లేకుండా ఉన్నప్పుడు ఉండేవాడు తాను. కానీ పకోడి కోరిన ఒకటే, మోక్షం కోరిన ఒకటే, కోరటం ఒకటి వచ్చే కొబ్బరి కోరిన ఒకటే.
ఆ మోక్షం కోరాలండి. మోక్షం కోరితే ఏం ఏం రాదు అందులో. కోరితే కొబ్బరి చిప్పలో అయినా కోరితే ఏమన్నా వస్తుంది కానీ ఏం వచ్చేది ఏం లేదు అందులో వచ్చి కోరితే. అందుకని కోరని వాడికి ఉన్న స్థితికి మోక్షం అని పేరు పెట్టారు. అది కోరితే ఎందుకు వస్తుంది ఏమండి? అంటే నిండు బిందె పట్టుకుని ఉంటే అని అన్నాం అనుకోండి, లేదా నీళ్లతో నిండినటువంటి కూజా పట్టుకుని దేవుడు ఆలయంలోకి వెళితే అని ఎవడన్నా అన్నాడు అనుకోండి. ఇంకోడు నువ్వు చెప్పినటువంటి నిండు బిందె ఖాళీగా పట్టుకెడితే అని ప్రశ్నిస్తే, ఖాళీగా పట్టుకెడితే నిండు బిందె అవుతుందా? తనే వెళ్ళాక నిండు బిందె పట్టుకెడితే అని కదా అన్నది. గుళ్ళోకి నిండు బిందెతో వెళ్ళాలండి అన్నారు, మొయ్యలేము. అప్పుడు నిండు బిందె పోనీ ఖాళీగా పట్టుకెడితే అని అడిగితే ఎలా ఉంటుందో అంటే అక్కుపక్ష ప్రశ్న. ఇక్కడ అలాంటిదే. అంటే మనం కోరుతున్నటువంటి మనస్సంతా మామూలు చిత్తము, కోరకుండా చక్కగా ఉన్నటువంటి మన మనస్సు ఆత్మ అని అనుకున్నాడు. ఆత్మలే వీడు మొహం లేదు, ఎందుకంటే దానికంటే ఇది హయ్యర్గా చూస్తున్నాడు. హయ్యర్గా చూడటం అనే డిసీజ్ వీడుకున్నప్పుడు తాను కాదా చూసేది. లోయర్ అండ్ హయ్యర్ అనేటువంటిది మెంటల్ డిసీజ్, అది ఉన్నప్పుడు ఆత్మ ఎందుకుంటుంది? అంతకు ముందు ఇది లోయర్ మైండ్ అండి, ఇది హయ్యర్ అయామ్ అండి. హయ్యర్ అయామ్ ఉండదు, అయామ్కి హయ్యరు లోయరు ఉండవు మైండ్కి కానీ. వాడు మరి ఆల్ are equal అన్నారు సార్ పాపం రోమన్ గ్లాడియేటర్స్లో. అంటే వాళ్ళు ఒళ్ళు మండిపోయింది వారు చేయమని, no no some are more equal అన్నారు. అట్లా ఉంటుంది, డెమోక్రసీలాగా ఉంటుంది. కనుక చిత్త అంతర దృశ్యే, చిత్తమునకు అంతరం అంటే మరి ఒకటి దృశ్యము కాగా, అంటే ద్రష్టా దృశ్యం వేరవుతున్నాయి. అయినప్పుడు ఏమవుతుంది? బుద్ధి బుద్ధే. అప్పుడు ఏమవుతుంది? బుద్ధి యొక్క బుద్ధికి బుద్ధి బుద్ధి అంటే బుద్ధి యొక్క బుద్ధికి ఏమవుతుంది? అతి ప్రసంగం వచ్చి, అంటే అంటే బుద్ధి మల్టిప్లై అవుతుంది. అంటే ఈ బుద్ధిని గురించి జడ్జి చేసే బుద్ధి ఇది, ఏడ్చావు లేని వీని గురించి జడ్జి చేసేది ఇది, వీని గురించి జడ్జి చేసి, అంటే ఇప్పుడు భారతీయులో ఉన్నట్టుగా ఒకరినొకడు జడ్జి చేసుకుంటూ అడుక్కు తింటూ పోవాలి. అంటే ఎదుటివాడు ఎలాంటి వాడో మనకు తెలుసు, మనం ఎలాంటి వాడో తెలియదు, అది భారతీయులం అంటే. అంచేత చెప్పబట్టుకుని అడుక్కు తింటామే కానీ మనం చేయగలిగింది ఏం లేదు. మనం ఎందుకు పనికొస్తామో తెలుసుకునే జాతి అయితే మనకు పనికొస్తాం, ఇంకోటికి పనికొస్తాం. ఎదుటివాడు పనికొస్తాడో పనికిరాదా అని చూసే జాతి ఆయన మంది దిక్కుమాలిన జాతి. అందుకని మనకి బెగ్గరీ తప్ప ఇంకోటి ఏం లేదు. గోధుమలు అడుక్కుంటాం, స్కాలర్షిప్లు అడుక్కుంటాం, ఇతర దేశాలని ఇంటర్నేషనల్ లోన్స్ అడుక్కుంటాం, అడుక్కు తింటే తప్ప ఇంకోటి లేదు అసలు నేను పోయే వరకు. కనుక బుద్ధి బుద్ధి అంటే అది.
బుద్ధి బుద్ధి అన్నట్టు మళ్ళీ అడుగుతున్నా అంటే మనం బుద్ధితో చక్కగా నిర్ణయిస్తున్నాం, ఇది అజ్ఞానము, ఇది ఇంద్రియ జ్ఞానము, ఇది మనస్సు వాటి జ్ఞానము, ఇది బుద్ధి, దానిపైన ఉన్నటువంటి నేను ఆత్మ అన్నాడు. ఆత్మ లేదు, మట్టి లేదు, బుద్ధిలో ఇంకో పొర, అబ్రక పొరలు లాంటివి. మైకా గనుల దగ్గరికి వెళ్ళి అవి నుంచుని అవి తీస్తుంటే ఎలా వస్తూ ఉంటాయో ఇవి కూడా అవి వస్తాయి, అంతకని ఇంకేమీ లేదు. అంటే అతి ప్రసంగ అతి ప్రసంగం వస్తుంది. అంటే ఉండవలసినటువంటి దాంట్లో ప్రసంగం అంటే ఏమిటి, సంఘం అంటే ఏమిటి అంటుకుంటాం, ప్రసంగం అంటే బాగా అంటుకుంటాం. మీరు దేన్నైతే ధ్యానం చేస్తున్నారో దాన్ని ధ్యానం జరిగే బదులు అంటుకుంటాం జరుగుతుంది. ధ్యానానికి అంటుకుంటానికి తేడా ఏంటండి? అంటుకుంటాం అంటే మీకు దాని మీద మాస్టరీ ఉండదు, అది మీకు అంటుకుంటామే, మీరు కడుక్కుంటానికి కూడా చేత కాదు. ధ్యానం అంటే ఏంటి? మీలో అది భాగం కావటం, ఇది తేడా. అందుకని అతి ప్రసంగ స్మృతి సంకరశ్చ, దానివల్ల స్మృతి అంటే స్మరణలు, ఇదివరకున్నటువంటి ఉన్నాయి అటువంటి మెమరీస్, రికలెక్షన్స్. ఎన్ని కోటాను కోట్ల రికలెక్షన్స్ ఉంటాయి ఈ జన్మలోవే ఒక కొన్ని లక్షలు ఉంటాయి. మరి పైనుంచి సీడ్స్ తీసుకొచ్చినవి ఎన్ని ఉంటాయి? మర్రి గింజ మర్రి చెట్టే మొలవటానికి తీసుకొచ్చినటువంటి రికలెక్షన్, నేచర్స్ రికలెక్షన్ ఎంత అంటే బియాండ్ బయాలజికల్ సైన్స్ కదా అది. మర్రి గింజలోంచి మర్రి చెట్టు ఎందుకు వస్తుంది అన్నది, చిక్కుడు గింజలోంచి చిక్కుడు చెట్టు ఎందుకు వస్తుంది అన్నది, దాన్ని ఏమని అంటారు పెద్దలు? రికలెక్షన్ ఇన్ నేచర్ అంటారు. బయాలజీ ప్రొఫెసర్ గారిని అడిగితే ఏం చెబుతారు? That's all after all natural అంటారు. నేచర్స్ న్యాచురల్ అని అడుగుతుంది. అంటే we can't explain. Living non living ఉంటాయని చెప్పి మొట్టమొదటి పాఠమే తప్పు చెప్పేటువంటి సైన్స్ బయాలజీ ఇక్కడేం చెబుతుంది మనకి? ఆన్సర్ చెప్పగలిగింది ఏం లేదు. ఇప్పుడు పక్కనేమో న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో యాటంలో ఉన్నటువంటి భాగాలన్నీ కూడా స్పెక్ట్రోస్కోపీ ఇస్తున్నాయి, ఎగురుతున్నాయి. అంటే యాటంలో అంతర్భాగం కూడా చైతన్యం ఉందని వాడు చెబుతూ ఉంటాడు. వీడేమో లివింగ్ నాన్ లివింగ్ అని వీడు చెబుతూ ఉంటాడు. అందుకే ఆ ప్రొఫెసరు ఈ ప్రొఫెసరు మాట్లాడతారు. అవునండి, ఇక్కడ స్మృతి సంకరశ్చ, ఈ స్మృతుల యొక్క సాంకర్యం వస్తుంది. అంటే ఇలాగా కావలసినవి అక్కర్లేని రికలెక్షన్స్ వరుస నిలబడి వీడు వీడిని తక్కువ జ్ఞానం అనుకుంటాం, వీడు వీడిని తక్కువ జ్ఞానం అనుకుంటాం. తనలో ఉన్నటువంటి ఎన్నైతే ఐడియాస్ వస్తూ ఉంటాయో ఆ ఐడియాస్ అన్ని కూడా లోయర్ అండ్ హయ్యర్ గా అరేంజ్ అయిపోయి మనసులో ఆ హయ్యర్ గా అరేంజ్ అయిన ఐడియా తాను అనుకుంటూ ఉంటాడు. ప్రతి పిచ్చిముండ కొడుకుని చూసి తాను అనుకున్నట్టు.
పోలీస్ స్టేషన్ దగ్గర దిగి వెళ్ళి ప్రతి కాకి చొక్కా నిక్కరు తొడుక్కున్నటువంటి కానిస్టేబుల్ని వాడు అక్కడ వాకిట్లో ఫోటో తీస్తూ కూర్చుంటాడు. వాడిని చూసి సర్కిల్ ఇన్స్పెక్టర్ అనుకుని గుడ్ మార్నింగ్ సార్ అన్నట్టు. నేను కాదండి, ఆ లోపల ఆ లోపల ఇంకో కానిస్టేబుల్ వీడికంటే పొడుగ్గా ఉంటాడు, వాడు అనుకుని వాడికి నమస్కారం సార్ అంటాడు. అట్లా పెట్టినట్టు అవుతుంది. కనుక ఆత్మజ్ఞానాన్ని గురించి ప్రాక్సీ కొట్టుకుంటూ ఉంటాడు, అంతకంటే ఇంకేం లేదు. ఈ చొక్కా కాదండి, ఈ లోపల ఉన్నటువంటి ఇది నేను ఆత్మ అంటూ ఉంటాడు. అంటే బనీని చూపించి, అంటే ఇంకాస్త ఇంకాస్త ఇన్నర్గా ఉన్నదాన్ని చూపిస్తాడు కానీ అంతకంటే వాడు ఏడ్చేది ఏం లేదంటున్నాడు. అది ఇక్కడ చెప్పింది. కనుక తాత్పర్యం ఏమిటి? తాత్పర్యం నోట్ చేసుకోండి. చిత్తమునందు భేదము కనిపింపగా భేదము కనిపింపగా బుద్ధికి గోచరించు బుద్ధికి, డస్ట్ మీద లైట్ పడితే షాడోస్ కనిపిస్తాయని చెప్పాం కదా, అలాగా బుద్ధికి కనిపించు బుద్ధికి ఎక్కువగా అంటుకొనుట జరిగి, ప్రసంగం అంటే అంటుకుంటాం అనమాట, జరిగి పూర్వస్మరణలన్నీయును.